ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 10వ అధ్యాయం చూద్దాము. కార్తీక పురాణంలో యముడు అజామిలుని గత జన్మను వివరించుట అనే అధ్యాయం అండి. ఇంకా ఈ వీడియోలో నేనైతే గనక ఇంట్లోనే మనం నాగేంద్ర స్వామి పూజ ఎలా చేసుకోవాలి అంటే జంట నాగుల పూజ అని కూడా అంటారు కదండి, అట్లా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఇలా చలిమిడిని చేసుకున్నాను. బియ్యపిండి, అరటిపండు, పాలు, బెల్లం వేసుకొని చలిమిడి చేసుకున్నానండి. ఈ చలిమిడితో మనం రెండు జంట నాగుల్ని చేసుకోవాల్సి ఉంటుంది. రెండు సమానమైన వాటి ఉండల్ని తీసుకొని ఇంకా పాలు ఎలా పోయాలి ఏంటి అనేది కూడా వీడియోలో వివరిస్తూ ఇంకా కార్తీక పురాణాన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ విధంగా అయితే జంట నాగుల్ని చేసుకొని ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి అని గుళ్ళో కూడా పోసుకోవచ్చు, ఇంట్లో కూడా పోసుకోవచ్చండి. మా అమ్మగారింట్లో అయితే కనుక రెండు పడిగలు ఉంటాయి మాకు, వెండి పడిగ ఒకటిను బంగారు పడిగ, చిన్న చిన్న పడిగలు ఉంటాయండి. వాటి పోస్తూ ఉంటాము. నాగుల చవితి పూజ అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానని మీకు అనుమానం వస్తుందేమో. నాగుల చవితి రోజు పూజ చేసుకోలేకపోయిన వాళ్ళు మళ్ళీ కార్తీక పౌర్ణమికి ఇట్లా ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకోవచ్చండి. పుట్టకు వెళ్ళైనా పోసుకోవచ్చు, లేదా ఇంట్లో అయినా ఈ విధంగా చేయొచ్చు అన్నమాట. నాగుల చవితి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే గనక ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజు మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా బియ్యపు నూకుంది కదండి, ఈ బియ్యపు నూకని వేసుకుంటూ పెసరపప్పు వేసుకుంటూ మనం నూకలు తీసుకొని మూకలు నివ్వు, ఊకలు తీసుకొని రోకలు నివ్వు అని మనం చెప్పుకుంటూ ఉంటామండి. పిల్లలు పుట్టడం కోసము మనం నూకలు వేసి మూకలు నివ్వమని అడుగుతూ ఉంటాము. పెసరపప్పును వేసుకొని ఊకలు తీసుకొని రోకలు ఇవ్వంటే డబ్బులు ఇవ్వమని మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటామండి ఈ పూజలో. అట్లా అరటిపండు చలిమిడితో పాలు పోయటము ఈ విధంగా పూజ చేసుకుంటున్నానండి నేనైతే ఇంట్లో. అష్టోత్తరం కూడా చేసుకోవాలి. ఇవి పిండివి కాబట్టి అందరూ ఒకేసారి పోసేయాలండి, ఎందుకంటే పిండి కాబట్టి మనం పాలు పోయంగానే నానిపోతాయండి, విరగుతాయి, కొంచెం విరిగినట్లుగా చిట్లినట్టుగా అవుతాయి అన్నమాట. పాలు పోయంగానే నానిపోయి మీరు భయపడాల్సిన పనేం లేదు. విరిగాయి అయ్యో ఏమన్నా అవుతుందేమో అని అలానే అవుతాయి, ఏమి భయపడాల్సిన అవసరం లేదు. పూర్తిగా ఇది ఇంట్లో చేసుకునే విధానం అనమాట. అష్టోత్తరం కూడా చేసుకుంటాము, నాగేంద్రుడి అష్టోత్తరము, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం కూడా చేసుకుంటాము. ఇంకా ఇవాల్టి మన కార్తీక పురాణ అధ్యాయంలోకి వెళ్ళిపోదామండి.
విష్ణుదూతలతో కలిసి ప్రయాణిస్తున్న అజామిలుడు విష్ణు యమదూతల వాదములను విన్నాడు. అతని పరిస్థితి అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆనందాశ్చర్యాలతో ఉక్కిరి బిక్కిరైపోయాడు. నాకు ఒక్క సుగుణమైనా లేదు. పైగా నిందించడానికి తగిన నికృష్టమైన ఎన్నో పనులు చేశాను. నిజానికి నేను నరకంలో నానా బాధలు పడాల్సిన వాడిని. అయినా చివరి దశలో నారాయణ అంటూ నా కొడుకుని పిలవడం వలననే నేను భగవంతుడి నామాన్ని పలికిన వాడినయ్యాను. అందువలననే నేను చేసిన పాపాలన్నీ పటాపంచలై శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందే పుణ్యాన్ని పొందగలిగాను. కులహీనురాలైన స్త్రీతో సంసారం చేసిన ధర్మాధర్మాలను వదిలిపెట్టిన నికృష్టుడిని. అయినా నా కుమారునికి నారాయణ అనే పేరు పెట్టుకోవాలని ఎందుకని అనిపించిందో ఏమో నాకు. ఏదో పూర్వజన్మ సుకృతం వలన వైకుంఠనాథుని నామాన్ని నా కొడుక్కి పెట్టుకోవాలనిపించింది. అదే నారాయణ నామాన్ని పలికించే భాగ్యాన్ని కలిగించింది అనుకుంటూ పరమానంద పడిపోయాడు అని చెప్పాడు వశిష్ఠుడు. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి, వివరంగా చెప్పండి అని జనకుడు వశిష్ఠ మహర్షిని ప్రశ్నించాడు. విష్ణుభటులు అజామిలుని తీసుకుని వెళ్లారు. యమభటులు యముడి దగ్గరకు వెళ్లి జరిగిందంతా వివరంగా చెప్పారు. యమధర్మరాజు పరిస్థితిని గ్రహించాడు. శాంతచిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడైనా మరణించే సమయంలో హరిహరులిద్దరిలో ఎవరి నామాన్ని తలుచుకున్నా వారి పాపాలన్నీ హరించుకుపోతాయి. వాళ్ళని శిక్షింపాధికారం మనకి ఇక ఉండదు. అందులోనూ అజామిలుడు పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని మనం మర్చిపోలేనిదంటూ తన భటులకు అజామిలుని పూర్వజన్మను గురించి చెప్పడం మొదలుపెట్టాడు. గత జన్మలో అజామిలుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో జన్మించాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకత్వం నిర్వహిస్తున్నాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరించేవాడు. రాను రాను ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ ఎక్కువైంది. ఆలయంలో పరిశుద్ధతను పవిత్రతలను నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టాడు. కాలం గడుస్తున్న కొద్దీ వ్యసనాలకు అలవాటు పడిపోయాడు. మంచి అందగాడైన అజామిలుడికి ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం ఏర్పడింది. ఆమె భర్త సౌమ్య గుణానికి మారుపేరుగా ఉండేవాడు. తన గ్రామంలోనూ ఇరుగు పొరుగు ఊర్లలోనూ ఆయవారానికి వెళ్లి సంపాదించుకొని వచ్చి భార్యను పోషించుకుంటూ ఉండేవాడు. పూజారి అయిన అజామిలుని పొత్తుతో ఆ బ్రాహ్మణ స్త్రీకి భర్త పట్ల విముఖత ఏర్పడింది. ఒకరోజు ఆమె భర్త ఆయవరం వెళ్లి వచ్చిన ద్రవ్యాలను నెత్తిన పెట్టుకుని మోసుకొని అలసిపోయి ఇంటికి వచ్చాడు. మూటను తలపై నుంచి దింపుకుని మంచినీళ్లు ఇవ్వమని అడిగాడు. ఆమె మంచినీళ్లు ఇవ్వకపోవడమే కాదు, సరైన సమాధానం కూడా చెప్పలేదు. దాంతో అలసిన ఆ బ్రాహ్మణుడు కోపంతో భార్యను కర్రతో కొట్టాడు. అంతే, ఆమెలో ఆవేశం కట్టలు తెంచుకుంది. కోపంతో భార్యను తిరిగి కొట్టడం మొదలుపెట్టింది. భార్య ఆ విధంగా తన మీదే తిరగబడుతుందని ఊహించలేదు ఆ బ్రాహ్మణుడు. ఆమె కొట్టే దెబ్బలను తట్టుకోలేక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమెకు భర్త యొక్క అడ్డు అదుపు లేకుండా పోయింది. ఒక రోజున ఆమె కామోద్రేకంతో బాగా అలరించుకొని అందగాడైన ఒక చాకలిని ఇంటికి వెళ్ళింది. తనతో సంసారం చేయమని అడిగింది. అతడు ఆమె మాటలు విని చాలా ఇబ్బంది పడ్డాడు. నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, నీతో సాంగత్యం నేను చేయకూడదు.
భర్తకు ద్రోహం చేయడం నీకు తగదు అంటూ మందలించి ఇంటికి తిరిగి వెళ్ళిపోమన్నాడు. అయినా ఆ బ్రాహ్మణ స్త్రీ అతడి మాటలను పట్టించుకోలేదు. అతడి మీద మీదకు పోతోంది. దాంతో ఆ చాకలి ఆమెను కొట్టి అవతలకు పంపించాడు. ఆ అవమానంతో తిరిగి వస్తూ శివాలయానికి వచ్చింది. అక్కడ తన ప్రియుడైన పూజారిని చూసింది. ఆ రాత్రి అతనితో రతిక్రీడ జరిపింది. ఆ మర్నాడు ఉదయం చాకలివాడన్న మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. అతడి మాటలను రాత్రి తాను చేసిన పనిని తలుచుకొని మిక్కిలి కుమిలిపోయింది. ఆమెకు భర్త పట్ల ప్రేమాభిమానాలు పెల్లుబికినాయి. అతన్ని వెదికి ఇంటికి తీసుకుని వచ్చి అతడినే సేవిస్తూ మిగిలిన జీవితం అంతా గడిపింది. మరికొంతకాలం గడిచాక శివాలయం పూజారి మరణించి రౌరవాది నరకాలన్నింటినీ అనుభవించి అజామిలుడిగా సత్యనిష్ఠుడికి కుమారుడై జన్మించాడు. ఆ తర్వాత విప్రుని భార్య కూడా మరణించి నరక బాధలను అనుభవించి కన్యాకుబ్జ దేశంలో శూద్ర స్త్రీగా పుట్టింది. ఆమె జాతం మంచిది కాదని తండ్రికి ఆమె వలన గండం ఉన్నదని చెప్పారు. అప్పుడు తండ్రి ఆమెను పసిగుడ్డునే తన ఇంటికి దూరంగా వదిలిపెట్టేశాడు. ఆ పసిబిడ్డను ఒక బ్రాహ్మణుడు తీసుకుని వచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాలైన స్త్రీని విప్రుడు స్వీకరించాడు. జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలు భగవన్నామాన్ని తలుచుకోవడంతో తొలగిపోతాయి. కనుకనే అజామిలునికి నరకానికి వెళ్ళవలసిన స్థితి రాలేదు. జనక మహారాజా, శ్రీహరిని స్మరించడం, కీర్తించడం వలన, భక్తితో సేవించడం వలన పాపాలు నశిస్తాయి. మనస్సుని స్థిరపరచుకొని ఇతరమైన ఆలోచనలు లేకుండా ఏకాగ్రమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం కంటే గొప్ప అదృష్టం మరొకటి లేదు, ఉండదు. ముక్తికి మోక్షాలకు హరినామ స్మరణమే దివ్యమైన సాధనమని వివరించాడు. వశిష్ఠ మహర్షి తత్ చింతనం తత్ కథనం అన్న ఉపనిషద్వాక్యాల ప్రకారంగా నిరంతరం ఏకాగ్ర మనసుతో భగవంతుని గురించి ఆలోచించడం, ఆయనన్నే తలుచుకోవడం, ఆయన్నే కీర్తించడం అనేవి ముక్తికి సోపానాలు. మనస్సుకు ఏకాగ్రత కుదరడం, భగవంతుని యందు లగ్నమవడం ప్రధానమని సూచిస్తున్నది అజామిలుని పూర్వగాథ. 10వ రోజు పారాయణం సమాప్తమండి. నేనైతే ఇట్లా ఒత్తులు వెలిగించుకున్నాను, 365 ఒత్తులు. ఈ అధ్యాయం చదువుతున్న రోజు మనకు కోటి సోమవారాల వ్రతం కదండి. ఉపవాసం ఉండి సాయంకాలం నేనైతే 365 ఒత్తులు తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటున్నాను కదండి. దామోదర పూజ తులసమ్మ దగ్గర అక్కడే వెలిగించుకున్నాము. నేనొకటి, మా వారు ఒకటి, ఇద్దరం వెలిగించామండి. ఇద్దరం ఉపవాసం ఉన్నాము. నా కార్తీక పురాణాలు మీకు నచ్చుతున్నట్టయితే, నేను చెప్తున్నవి నా వీడియోలు మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయగలరు, మరి కొంతమందికి షేర్ చేయగలరండి. మీలో ఏ ఒక్కరికి నా వీడియో ఉపయోగపడినా నాకు చాలా పుణ్యం, సంతోషం కూడానండి. మరొక మంచి వీడియోతో, మరొక అధ్యాయంతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.